హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే తెలుగు రాష్ట్రాలలో మళ్ళీ ఎన్నికలు, కొత్త షెడ్యూల్ విడుదల అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక ఏపీ, తెలంగాణలో మళ్ళీ ఎన్నికలకు తెరలేచింది. ప్రస్తుతం జరుగుతున్న మూడు ఎమ్మెల్సీ ఎన్నికలకు ఇప్పటికే ముహూర్తం కూడా ఖరారు కాగా మరో నాలుగు రోజుల్లో పోలింగ్ అయితే జరగనుంది. ఇక ఇప్పుడు తాజాగా ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేయటం గమనార్హం. దీని ప్రకారం ఏపీలో ఐదు స్థానాలకు, తెలంగాణలో ఐదు స్థానాలకు పోలింగు జరగనుంది. ఇక దీనికి సంబంధించిన నోటిఫికేషన్ మార్చి మూడో తారీఖున విడుదల కానుంది. అదే నెల ఇరవయో తారీఖున పోలింగు జరగనుంది. ఇక కౌంటింగ్ కూడా అదే రోజు చేపడతారు. మొత్తం ఐదు కూడా ఎమ్మెల్యే కోటాలోవే కావటం గమనార్హం. వీరిని కూడా ఎమ్మెల్యేలే ఎన్నుకున్నారు. దీంతో వీటికి కూడా ప్రాధాన్యం ఏర్పడింది. ఏపీ విషయానికి వస్తే వైసీపీ నుంచి టీడీపీలోకి చేరిన జంగా కృష్ణమూర్తి, ప్రస్తుతం టీడీపీ మండలి ఫ్లోర్ లీడర్గా ఉన్న మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, మాజీ ఉద్యోగ సంఘం నేత టీడీపీ సభ్యుడు పరుచూరి అశోక్ బాబు రిటైర్ కానున్నారు. అదేవిధంగా తిరుమల నాయుడు, రామారావు కూడా రిటైర్ కానున్న నేపథ్యంలో ఏపీలో ఐదు స్థానాలకు ఎన్నికలు వచ్చాయి. ఇక తెలంగాణ విషయానికి వస్తే మాజీ హోంమంత్రి మహమూద్ అలీ, సత్యవతి, శేరి సుభాష్ రెడ్డి, మల్లేశం, రియాజులు హుస్సేన్ల పదవీ కాలం ముగియనుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ కూడా ఎన్నికలు జరగనున్నాయి. కాగా మార్చి పది నుంచి నామినేషన్ల స్వీకరించనున్నారు. అదే నెల పదకొండో తారీఖున పరిశీలన చేయనున్నారు. నామినేషన్ల ఉపసంహరణకు మార్చి పదమూడు వరకు గడువు విధిస్తూ కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది.